Hi friends, good morning. Welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇది వచ్చేసి నేను న్యూ ఇయర్ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మీ అందరికీ కూడా ఈ కొత్త సంవత్సరం అనేది మంచిగా జరగాలని మన ఛానల్ ద్వారా అయితే అందరినీ అయితే కోరుకుంటున్నాం అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి మేము క్రిస్మస్కి మామ్స్ డే అయిపోయాక క్రిస్మస్కి పిల్లలకి ఏంటంటే 18th celebration ఉందండి. అందుకని చెప్పేసి 17th అయితే మేము shopping అయితే వెళ్ళామన్నమాట. ఎక్కడో కాదండి, మీకు ఇంతకు ముందు కొన్ని వ్లాగ్స్లో కూడా చూపించాను కదా. మనం ఎప్పుడు వెళ్ళే షాపింగ్ మాల్ వచ్చేసి జయచంద్రన్ షాపింగ్ మాల్ అనమాట. ఈ షాపింగ్ మాల్లో ఎప్పుడూ కూడా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు, మన చేపల మార్కెట్కి వెళ్తే ఉంటారు కదా జనం, అలా అయితే ఉంటారండి. కిత్తకిత్తలాడకుండా ఉంటారనమాట జనం అయితే. ఇక్కడైతే మేము వచ్చేసి మాకు ఒక 8 to 9 kilometres అయితే ఉంటుందన్నమాట జయచంద్రన్ షాపింగ్ మాల్ అయితే. ఇక్కడ ఏంటి అంటే హైవే మీద నుంచి వెళ్తే మనకి చాలా త్వరగా వెళ్తామన్నమాట. కింద నుంచి వెళ్తే ఏంటి అంటే మనకి <clears throat> Medavakkam అలా అయితే వస్తుంది. ఇక్కడైతే మీకు ఎప్పుడు కూడా మనం వెళ్ళే షాపింగ్లో అన్నిట్లో కూడా బాగుంటుందన్నమాట. ఈ shopping అనేది మాకు బాగా ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది. ఎక్కడ బయట shopping చేసినా ఏం చేసినా కూడా ఎక్కువ అయితే ఇదే షాపింగ్కి అయితే వెళ్తాం అనమాట. ఎందుకంటే అన్నీ కూడా ఇక్కడే ఉంటాయండి. అందుకని చెప్పేసి ఆఫర్స్ కానీ ఏదైనా బాగుంటుంది, నచ్చుతుంది నాకైతే. జయచంద్రన్ కన్నా ఇంకేదైనా షాపింగ్కి వెళ్ళాను అంటే ఎందుకో నాకు అంత shopping చేసినట్టే ఉండదు. కానీ ఇది బాగా అలవాటు అయిపోయింది. చూడండి క్లౌడ్ అయితే ఎంత క్లౌడ్ ఉన్నారో. మేము వచ్చేసి ఇది సండే రోజు వెళ్ళామనుకుంటా, సండేనో ఏమో, 17th 16th అయితే వెళ్ళాము. ఇక్కడైతే చూడండి బైక్ పార్కింగ్ అయితే ఇటు ఉంటుందన్నమాట. ఇక్కడైతే మా హస్బెండ్ బైక్ పెట్టి వచ్చేలోపు మేమైతే లోపలికైతే వచ్చాము. ఇక్కడ చూడండి అందరూ కూడా ఈవినింగ్ అయ్యింది అంటే అస్సలు మామూలుగా రారండి. మేము 5కి అయితే ఇంటి దగ్గర బయలుదేరామన్నమాట. షాప్కి వచ్చేటప్పటికి అందరూ చాలామంది తీసుకొని కూడా బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నారు. ఇక్కడైతే చాలామంది shopping చేసి స్నాక్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి అవి అయితే తింటూ కూర్చున్నారనమాట. ఇక్కడైతే నేను మీ అందరికీ కూడా ఫ్రంట్ నుంచి కూడా చూపిద్దాము అని చెప్పేసి ఇక్కడ ఫ్రంట్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే చూడండి మనకేంటంటే డెకరేషన్ అయితే బాగా చేస్తారండి. ఏ అంటే క్రిస్మస్ అంటే సంక్రాంతి, పొంగల్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. ఏంటి అంటే ఆఫర్స్ వచ్చేసి 1000 పైన చేస్తే స్మాల్ బాక్స్ అండి. 1000 పైన 3000 4000 చేస్తే ఒక బాక్స్ అనేది వచ్చిందనమాట. ఇక్కడైతే ఎంట్రన్స్ అయితే ఎలా ఉంటుంది, కింద వచ్చేసి మనకి స్నాక్స్ అంటే ఫుడ్ అంతా కూడా ఉంటుందన్నమాట. అంటే shopping చేసే వాళ్ళు చాలా మంది ఎర్లీ మార్నింగ్ అట్లా వచ్చి ఈవినింగ్ వరకు కూడా చాలా మంది చేస్తారండి. ఇంతవరకు నేను ఎప్పుడూ కూడా మీకు అలాంటి వ్లాగ్స్ అనేది షేర్ చేయలేదు. ఇంతకుముందు అక్క వాళ్ళు వచ్చినప్పుడు పెట్టాను అనమాట.
ఎవరైనా ఆ వ్లాగ్ చూడకపోతే చూసేయండి. అప్పుడైతే జనం లేనప్పుడు వెళ్ళాము, క్లియర్గా అయితే ఉంటుంది. ఇక్కడైతే మనకి క్రిస్మస్ వస్తుంది కాబట్టి క్రిస్మస్ తాత వేషం వేసుకొని మోటు పతులు వీళ్ళంతా అయితే ఉంటారనమాట. పిల్లలకి ఏంటంటే కొంచెం అట్రాక్టివ్ అంటే పిల్లల్ని ఆకర్షించడానికి అట్లా కొంతమంది పిల్లలకి ఏంటంటే వాళ్ళని చూస్తే కొంచెం హ్యాపీనెస్ అలా ఉంటుంది కాబట్టి పిల్లలైతే ఇక్కడ ఫోటో అయితే దిగారనమాట మోటోతో. ఇక్కడ వచ్చేసి క్రిస్మస్ తాత అందరికీ కూడా welcome అయితే చెప్తున్నారండి. అందరూ కూడా అస్సలు వచ్చారు అంటే అసలు ఏది కొనకుండా కూడా వెళ్ళరనమాట. ఇక్కడైతే మీకు క్రిస్మస్ తాత పక్కన బాక్సెస్ అయితే చూపిస్తున్నారు కదా, ఆ పెద్ద బాక్స్ వచ్చేసి మనకి 3000 అలా చేస్తే ఆ బాక్స్ అన్నమాట. ఏంటంటే అంత ఫుల్గా వీడియో తీయటానికి చాలా క్లౌడ్ అయితే ఉందండి. ఇక్కడైతే పిల్లలు క్రిస్మస్ తాతతో షేక్ హ్యాండ్ ఇచ్చి ఫోటో అయితే దిగారనమాట. అసలు చాలా బాగుంటుంది. మాకు జయచంద్రన్ అయితే చాలా బాగా నచ్చుతుంది అనమాట. మేము ఎక్కువ ఫేవరెట్ వచ్చేసి మాకు జయచంద్రన్ షాపింగ్ మాలే. చూడండి క్లౌడ్ అయితే ఎంత క్లౌడ్ అయితే ఉన్నారు, అస్సలు జనం సందుండరనమాట. కింద వచ్చేటప్పుడు చూయించాను. అసలు మొత్తం చూస్తుంటే మనకి మొత్తం చేపల మార్కెట్లో జనం ఉంటారు చూసారా, అలా అయితే ఉంటారు. ఇక్కడైతే కింద గ్రౌండ్ ఫ్లోర్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్కి ఇలా డెకరేషన్ అయితే చేశారనమాట. పిల్లలకి ప్రోగ్రామ్ ఉంది కాబట్టి క్యాప్స్ ఇవన్నీ అయితే తీసుకోవడానికి అయితే వచ్చామండి. ఇక్కడైతే అస్సలు చాలా బాగా అయితే డెకరేట్ చేశారు. మనకి అన్నీ కూడా అన్నీ ప్రతి ఒక్క ఐటెం లేని ఐటెం అయితే ఉండదన్నమాట. మనం ఎక్కడికో వెళ్ళి తిరిగి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి. మ్యాక్స్ మేము ఒక్కొక్క ఐటెంకి ఒక్కో షాప్కి వెళ్ళటం కన్నా ఇదే షాప్కి వస్తే అన్ని ఐటమ్స్ ఒకే చోట తీసుకోవచ్చు కదా అన్న దాంతో అయితే వస్తామన్నమాట. ఇక్కడైతే అందరూ కూడా పిల్లలకి స్కూల్లో ప్రోగ్రాము వీటన్నిటి ఉండటం వలన అందరూ కూడా ఎక్కువ జనం అయితే ఉన్నారండి. అది కాక సాటర్డే సండే అంటేనే చెప్పనవసరం లేదు. నార్మల్ డేస్లో ఒక్కోసారి కూడా ఎక్కువ మందే ఉంటారండి. క్లౌడ్ అయితే చాలా ఉంటుంది. ఇక్కడైతే చూడండి క్రిస్మస్ ట్రీ దగ్గర హౌస్ ఇవంతా పెట్టి చాలా బాగా అయితే డెకరేట్ చేశారు కదా. మీ అందరికీ ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా మీ కామెంట్ అనేది షేర్ చేయండి. ఇక్కడైతే నేను శారీస్ ఇవన్నీ కూడా ఏమీ చూడలేదండి. పిల్లలకి ఏంటంటే డ్రెస్సెస్ ఇవన్నీ అయితే తీసుకొని వచ్చేసామన్నమాట. అస్సలు ఆ జనాన్ని చూస్తుంటే పిల్లలకి ఏంటంటే ఆకలి అయితే వేస్తుంది అని చెప్పేసి ఇక్కడైతే వచ్చి మేము డోనట్ అంటే టిఫిన్ అయితే చేసామన్నమాట. ఇక్కడైతే డోనట్స్ కానీ మనకి అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడైతే మేము కింద shopping చేసి ఇచ్చిన బ్యాగ్స్ అయితే ఇక్కడైతే పెట్టుకొని ఫుడ్ కోర్ట్లోకి అయితే ఎంట్రన్స్ చేస్తారనమాట. ఇక్కడైతే మేము పిల్లలకి షూ అన్నీ అయితే తీసుకున్నామండి. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అనమాట. జెంట్స్కి, కిడ్స్కి అందరికీ సపరేట్ సపరేట్ అయితే ఉంటుంది. ఇక్కడైతే shopping అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. పిల్లలకి షూ ఇవన్నీ అయితే తీసుకున్నాం అనమాట. బిల్ వేయటానికే మనకి హాఫ్ అన్ అవర్ పైన అయితే పడుతుందండి. అస్సలు ఈ క్లౌడ్లో మనం బిల్ వేయించాలి అన్నా కూడా చిరాకు వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, జనము చేపల మార్కెట్లో ఉన్నట్టే కనిపిస్తున్నారు కదా, అలానే ఉంటుందండి. ఇప్పుడైతే బాగా రీమోడలింగ్ చేశారనమాట జయచంద్రను. అంతకుముందు ఏంటంటే ఈ జ్యువెలరీ ప్లేస్లో మనకి లెగ్గిన్స్, నైట్ అన్నీ అయితే ఉండేవన్నమాట. ఇప్పుడైతే రీమోడలింగ్ చేసి జ్యువెలరీస్ అయితే ఇక్కడైతే ఫిక్స్ చేశారనమాట. ఆల్మోస్ట్ అన్నీ కూడా దొరుకుతాయి. మీ అందరికీ కూడా ఈ బ్లాగ్ అనేది ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. నైట్ వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ మొత్తము కూడా అయితే రీమోడలింగ్ అయితే చేస్తున్నారండి.
బోర్డు అడ్డం ఉంది.
మీకు నెక్స్ట్ న్యూ ఇయర్ టైంకి మంచి వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఫుల్ వీడియో పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. అసలు మనం జయచంద్రన్ ఎంట్రన్స్ పైన ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అంతా కూడా. ఇక్కడైతే నైట్ మేము ఇంటికి వచ్చేటప్పటికి 8:30 are 8:45 అయిందనమాట. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే పిల్లలకి ఏంటంటే స్కూల్లో ప్రోగ్రామ్ అండి. 19th programme అన్నారు. కాకపోతే మాకు చెన్నై రెడ్ అలర్ట్, వర్షాలు ఎక్కువ ఉండటం వలన 18th పెట్టారనమాట. పిల్లలకి డ్రెస్ కోడ్ వచ్చేసి రెడ్ కలర్ అండి. పిల్లలకి ఏంటంటే స్కూల్లో క్రిస్మస్ తాత సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయాక క్రిస్మస్ తాత వచ్చేసి పెద్ద బాబుకి ఒక స్కేల్ అంటే మ్యాజిక్ స్కేల్ ఒకటి, ఒక మ్యాజిక్ పెన్ను, క్రేయాన్ అయితే ఇచ్చారనమాట.
మ్యాజిక్ పెన్నా? మీకు అవి ఇచ్చారా? దేనికి ఇచ్చారు అవి?
చిన్న బాబుకి వచ్చేసి ఈ కిట్ అండ్ 2
ఎవరు వచ్చి ఇచ్చారు?
బుక్స్ అయితే ఇచ్చారండి. పిల్లలైతే చాలా హ్యాపీగా అయితే సెలబ్రేట్ చేసుకొని వచ్చారనమాట.
ఎవరు?
పిల్లల స్కూల్లో ప్రోగ్రామ్ ఎలా జరిగింది ఏంటి అనేది ఆ వీడియో నాకు ఇంకా టీచర్స్ అయితే పంపించలేదండి. నాకు వీడియో రాగానే మీకు తప్పకుండా అయితే వీడియో అనేది షేర్ చేస్తాను. పిల్లల స్కూల్లో ప్రతి ఒక్క ప్రోగ్రాము కూడా చాలా బాగా కండక్ట్ చేశారండి.
ఇటు చూడు.
మీ అందరికీ కూడా ఎలా అనిపించింది ఈ వ్లాగ్ ఏంటి అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
Ice cream sketch.
ఇక్కడైతే చూడండి ఐస్ క్రీమ్లో మనకి స్కెచ్ అంటండి. అసలు వాళ్ళ ఐడియాస్ అనేది చాలా బాగున్నాయి కదా. పిల్లలకి ఏంటంటే ఇట్లాంటి ఐటమ్స్ చూస్తే వాళ్ళొక అట్రాక్ట్ అయిపోతారనమాట ఒక దానికి. అందువల్ల అసలు అన్నీ కూడా చాలా బాగా అయితే చేస్తున్నారనమాట. ఇక్కడైతే బాబుకి స్కూల్లో ఇదైతే ఇచ్చారనమాట. వాళ్ళకి అదొక హ్యాపీనెస్ అనమాట. ఏంటంటే వాళ్ళకి ఇలాంటి ఐటమ్స్ చూస్తే ఇంకా కొంచెం మంచి ఫీలింగ్ అయితే ఉంటుందండి. మీ పిల్లలకి స్కూల్లో ఎలా సెలబ్రేట్ చేశారు, మీకు ఈ బ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకో మంచి బ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తానండి. Until then take care, bye bye, thank you for watching. Happy Sankranti. అందరూ కూడా పండగ అనేది చాలా బాగా సెలబ్రేట్ చేసుకోండి.